హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మణికరణ్ శైవక్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. భారత ఉపఖండములో అనేక ప్రముఖ మరియు గుప్త దేవాలయములు ఉన్నవి. హిందువులకు పాప్భీతి కలిగి పుణ్యసముపార్జన కోసం దేవాలయాలు యాత్రికులు సంవత్సరమంతా సందర్శించుతూ ఉంటారు. ప్రముఖంగా ఉత్తర భారతదేశంలో శివాలయాలు, దక్షిణ భారతదేశంలో ఎక్కువగా వైష్ణవాలయములు దర్శనమిస్తాయి. శివాలయాల్లో కులూలోయ వద్దనున్న మణికరణ్ దేవాలయము ప్రముఖమైనది. ఇచ్చటనే సిక్కులకు పవిత్రమైన గురుద్వారా కూడా ఉన్నది. శీతల ప్రదేశములైన బదరీనాథ్ నందు తప్తకుండము మరియు కేదార్నాథ్ వద్ద గౌరీకుండ్ వలెనే మణికరణ్ వద్ద కూడా వేడినీటి కుండం సమీపములో చల్లని నీటి ప్రవాహము ఉండుట విశేషం. ప్రతి సంవత్సరము వేసవికాలములో భారతీయులు ఎక్కువగా మధ్య భారతదేశమునందు ఉష్ణతాపమును భరించుటకు మరియు విదేశీయులు హిమాయములలో అరుణాచలప్రదేశ్ నందున్న కులు మనాలి తరలివచ్చి సేదతీరుతుంటారు. పుణ్యక్షేత్రమైన మణికరణ్ సందర్శననందు వేసవితాపం తీర్చుకొనుటతోపాటు ఆహ్లాదకర వాతావరణమునందు రమణీయ దృశ్యములు దర్శించవచ్చును. మణికరణ్ వేసవివిడిదిగా పరిగణించు అరుణాచలప్రదేశ్ రాష్ట్రమునందలి కులు లోయ సమీపములో సముద్రమట్టానికి సుమారు 5100 అడుగుల ఎత్తులో పార్వతీనదిపై పార్వతీలోయ వద్దున్నది. వేసవివిడిదిగా తలచు కులుమనాలి దర్శించు పర్యాటకులను మణికరణ్ నందుకల వేడినీటి ఊటల వలన మరియు ప్రకృతి సౌందర్యముతో ఆకర్షించు చిన్నపట్టణము. ఇచ్చట ప్రయోగాత్మక భూష్ణశక్తి ప్లాంట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయబడింది. మణికరణ్ హిందువులకు మరియు సిక్కులకు కూడా ఒక పుణ్యక్షేత్రము. మనువుపూర్వం వరద సంభవించిన పిమ్మట ఇచట మరలా మానవజీవితం మరల నిర్మించినట్లు అప్పటినుండి ఈ ప్రాంతము పవిత్రమైన ప్రాంతంగా మారినట్లు హిందువులు తలుస్తారు. ఇచ్చట హిందూ దేవాలయములు రాముడు, కృష్ణుడు, విష్ణువు మరియు శివునితోపాటు సిక్కులకు పవిత్రమైన గురుద్వారా ఉన్నది. శివుని రూపమైన నీలకంఠ మహాదేవునికి అంకితం చేయబడిన మహాదేవుని ఆలయం శివ మరియు పార్వతికి సంబంధించినదిగా అన్ని పురాణములందు పేర్కొనబడినది. 19వ శతాబ్దమునందు సంభవించిన భూకంప ప్రభావం వలన ఆలయం దెబ్బతిని కొద్దిగా వంపు తిరిగినది. కానీ భక్తులు ఈ పవిత్ర ప్రదేశాన్ని సందర్శించడం మానలేదు. కులూలోయలోని ఈ ప్రదేశానికి దేవతలు నిర్దేశిత తేదీలలో క్రమం తప్పకుండా సందర్శించెదరని నమ్మకం వల్ల మణికరణ్ యొక్క ఆలయ ప్రాముఖ్యత వెల్లడి అవుతుంది. సముద్ర మట్టమునకు సుమారు 8000 అడుగుల ఎత్తున ఉన్నియాలయము గురించి చాలా కథనములు ప్రాచుర్యమునందు ఉన్నవి. కథనము ప్రకారము శివుడు మరియు ఆయన సహచరిణి పార్వతి లోకములు సంచరించుచు చుట్టూ పర్వతాలతో ఉన్న పచ్చని ఈ ప్రదేశాన్ని చూశారు. ఇక్కడి సౌందర్యానికి ఆకర్షితులై వారు కొద్ది సమయము ఇచ్చట గడుపవలెనని తలచినారు. వారు ఇచ్చట సుమారు 1100 సంవత్సరములు గడిపినట్లు తలచెదరు. లోయనందు నడచి వెళ్ళునప్పుడు పార్వతి మణిమాన్విత చెవిదుద్దు ఇచట ఒక నీటి ప్రవాహమునందు పోగొట్టుకొనినది. మణిమాన్విత చెవిదుద్దు పోగొట్టుకొన్నందుకు కలత చెందిన పార్వతి శివుని తిరిగి దానిని తిరిగి పొందవలసినదిగా కోరినది. శివుడు తన సేవకుని ఆమమణిని పార్వతి కొరకు వెదకమని ఆదేశించినాడు. వారు విఫలమైనప్పుడు శివుడు అమితంగా కోపగించి తన మూడవ కన్ను తెరచుటవలన లోకంలో అశాంతికి దారితీసిన అశుభ సంఘటన జరిగింది.
శివుని శాంతింపచేయమని సర్పరాజైన ఆదిశేషును అందరు దేవతలు కోరారు. శేషనాగు బుసకొట్టుట వలన వేడినీటి ప్రవాహానికి దారితీసింది. తద్వారా పార్వతీదేవి కోల్పోయిన మనుల వంటి రాళ్ల ఆవిర్భావానికి కారణమైన నీరు మొత్తం ప్రాంతంపై వ్యాపించింది. మణికరణ్ పేరు ఈ కథనము నుండే ఆవిర్భవించినది. ఈ నీరు ఇప్పటికినీ వేడిగానే ఉంది, పవిత్రమైన నీరు అని భావించబడుచున్నది. పార్వతీనదినందు ఒకవైపు గడ్డకట్టే చల్లదనంతో నీరు మరోవైపు మరుగుతున్నట్లు వేడినీరు కలిగి ఉండడం సందర్శకులను ఆశ్చర్యపరుస్తుంది. మహాభారత కాలమునందు శంకరుడు బిల్లుని వేషధారణలో ఇంద్రునిచే అర్జునునికి బహూకరించబడిన పాశుపతాస్త్రమును పరీక్షింపకోరి అర్జునిని యుద్ధానికి ఆహ్వానించాడు. యుద్ధము ముగిసిన పిమ్మట శంకరుడు ఈ ప్రదేశమునందే అర్జునునిని ఆశీర్వదించినాడు. ఈ ప్రవాహమునందలి నీటికి ఆరోగ్యము కలిగించు శక్తి కలిగి ఉండునని నమ్మేదరు. ఈ వేడినీటితో భోజనము కూడా వండవచ్చును. ఈ ప్రదేశమునందలి వేడినీటి ఊటనందు స్నానము చేసి వేడినీటినందు వండినాహారము భుజించిన వారికి అన్ని వ్యాధులు మరియు పాపముల నుండి విముక్తి పొందెదరని నమ్ముతారు. ఈ క్షేత్ర దర్శనం చేసిన భక్తులు మోక్షం పొందెదరని తలుస్తారు. ఈ క్షేత్రాన్ని సందర్శించిన తర్వాత కాశీని సందర్శించాల్సిన అవసరం లేదని నమ్ముతారు. మణికరణ్ క్షేత్రమునకు చెందిన కథనములలో మహావిష్ణువు అవతారమైన శ్రీరామునికి చెందిన కథనము ఉంది. సుమారు 500 సంవత్సరములకు పూర్వము రాజా జగత్ సింగ్ అనురాజు అయోధ్య నుండి శ్రీరాముని విగ్రహము తీసుకువచ్చి ఇచ్చట ప్రతిష్ఠించినాడు అని నమ్మెదరు. మనోహరంగా రాముని మరియు సీత విగ్రహములు చెక్కబడినవి. ఈ ఆలయము 3 అంతస్తులతో భక్తులు బస చేయుటకు రామచంద్రుని ఆలయం 40 గదులతో నిర్మించబడినది. భారతదేశమునందు కల అనేక మహిమాన్విత పీఠములందు ఒకటిగా భావించబడు కలంత్ పీఠం మహాశివునికి కొంతకాలము నివాసముగా భావించబడుచున్నది. యాత్రికులు మరియు స్థానికులు శివుడు ఈ క్షేత్రమునందు నివసించి విష్ణుకుండము కల ఈ క్షేత్రమును పునీతము చేశాడు అని భావిస్తారు. ఈ విష్ణుకుండములో స్నానము చేసిన వారి పాపములు ప్రక్షాళన జరిగి వారి కోపము మరియు వారికి కల దుర్గుణములు నశించునని తెలుపబడినది. మణికరణ్ గురుద్వారా అని పిలువబడు శ్రీగురునానక్ దేవ్జీ గురుద్వారా సిక్కుల పుణ్యక్షేత్రములలో ఒకటి మరియు సిక్కుల మతగురువైన గురునానక్ ఇచ్చట ప్రవచనములు బోధించినాడని ప్రసిద్ధి. సిక్కుల గురువైన గురునానక్ శిష్యుడు మరదాన అనువారితో ఇచటికిరాగా మరదాన భోజనము లేక ఆకలితో బాధపడుచుండగా లంగర్ అనబడు వంటశాల నుండి భోజనము సేకరించమని తెలుపగా చాలామంది ప్రజలు రోటీ తయారు చేయుటకు గోధుమపిండి ఇవ్వగా వండుటకు నిప్పు అవసరమైనది. గురునానక్ మరదనను అచ్చటకల ఒక రాయిని ఎత్తమని చెప్పగా ఆరాయి క్రింద ఒక వేదినీటి ఊట కనిపించినది. గురునానక్ ఆదేశించినట్లు చపాతీలను ఆ వేదినీటి ఊటనందు ముంచివేసినాడు. గురునానక్ ఆ చపాతీలు తిరిగి వచ్చినట్లయిన అందు ఒక చపాతీ దేవుని పేరున దానం చేయుదని ప్రార్థించమని చెప్పగా తయారైన చపాతీలు రావడం మొదలుపెట్టినవని. గురునానక్ ఎవరైనా దేవుని పేర దానము చేసినట్లయిన చపాతీలు ఆ విధముగా వేదినీటి ఊట నుండి బయటకు వచ్చునని తెలిపినాడు. మణికరణ్లో చేయాల్సిన అత్యంత ప్రాచుర్యం పొందిన వాటిలో ఒకటి నైనా భగవతి ఆలయం. హిమాలయాల పర్వతాల మధ్య మరియు పార్వతీ నదికి దగ్గరగా ఉన్న నైనా భగవతి దేవాలయం నైనా భగవతి దేవత పరమశివుడి మూడవ కంటి నుండి వెలువడే దైవిక శక్తిగా నమ్ముతారు.
కులు మనాలికి రైల్వే మరియు విమాన సదుపాయమున్నది. కావున మణికరణ్ దర్శించకొరువారు కులు మనాలి వరకు రైలు లేదా విమాన ప్రయాణము ద్వారా చేరి ఆచాటి నుండి 45 కిలోమీటర్ల దూరములోని మణికరణ్ ప్రైవేటు వాహనము ద్వారా చేరవచ్చును. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.
ఓం నమః శివాయ. ఇది మణికరణ్లో ఉన్నటువంటి శివాలయం. అక్కడ చూడు, శివుడి దగ్గర పొగలు వస్తుంది. అది నీళ్లు కింద భూమిలో నుంచి వేడయ్యి నీళ్లు ఉడుకుతున్నాయి చూడండి ఒకసారి. అలా ఇక్కడంతా కూడా ఇది తీసుకొని, ఈ మూట తీసుకొని ఈ నీళ్ళలో పెట్టి ఉడకబెట్టుకోవచ్చు. 15 నిమిషాలు పడుతుంది చూడండి. శివుడు చూడండి ఎంత పొగలు వస్తున్నాయో. అక్కడ చూడండి, శివుడి ముందర పొగలు వస్తుంది, ఉడుకుతుంది నీళ్లు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. చూడండి పొగలు ఎట్లా వస్తుందో, వేడి నీళ్ళ పొగ. ఇది భూమిలో నుండి వచ్చేటువంటి వేడి. అలాగే ఆ పక్కన నీళ్లు సముద్రంలాగా పారుతూ ఉంది. ఇది కూడా వేడి నీళ్లే. పొగలు వస్తుంది చూడండి, వేడిలో నుంచి వస్తున్న పొగ. ఇటువైపు ఐస్ కరిగి నీళ్లు వస్తూ ఉంటాయి. హిమాలయ పర్వతాల్లో ఐస్ కరిగి నీళ్లు వస్తూ ఉన్నాయి చూడండి. ఇది చాలా చల్లగా ఉన్నాయి, గాలి కూడా చాలా చల్లగా వస్తుంది. ఇది గురుద్వారాలోని శివాలయం. పైన పొగలు చూసారా? అది నీళ్లు కింద నుంచి భూమిలో నుంచి వేడి వచ్చి పైకి వస్తున్నటువంటి పొగ, నీళ్లు కాగి. గురుద్వారా అది సిక్కుల యొక్క దేవస్థానం. ఇది హిందువుల దేవస్థానం. నన్ను ఒకసారి చూపించేస్తున్నాను. ఇక్కడ జనాభా ఎక్కువ ఉండడం వల్ల నేను దూరంగా వచ్చి తీస్తున్నాను, కరోనా భయం వల్ల.